Welcome to Neti Charitra News channel.
Armoor division, Nizamabad జిల్లాకు చెందినటువంటి ఉద్యోగ మిత్రులందరికీ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు ముందు ధన్యవాదాలు చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సొంతమైన జిల్లా, నేను ఒకప్పుడు ఈ జిల్లాకు చెందినటువంటి వాడను. కావున నేను గత ఒక 15-20 సంవత్సరాల నుండి హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది. దానికి ఎందుకో నాకు ఈ మధ్యలో మన సొంత జిల్లాను వికలాంగులు చాలా వెనుకబడిపోతున్నారు అనే ఉద్దేశంతో ఒక 3 నెలల నుంచి ఈ జిల్లాలో నేను పర్యటించడం జరుగుతుంది. అయితే విషయం ఏంటంటే, ప్రభుత్వం ఎక్కక ముందు ఇచ్చిన హామీలన్నీ ఎక్కినాక వికలాంగులను మర్చిపోయింది. వికలాంగులను మర్చిపోవడము ఎలా అంటే, ప్రభుత్వం ఎక్కినాక శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి వికలాంగుల శాఖను ప్రత్యేకంగా శాఖ ఏర్పాటు చేస్తానని అన్నది ఒకటి. ఎక్కిన మొదటి సంతకం 6,016 రూపాయల పింఛను చేస్తామన్నది ఒకటి. అదే కాకుండా చాలా హామీలు ఇచ్చారు ప్రభుత్వం నుంచి. ఇలా చూస్తే ఏముందంటే, వికలాంగులకు ఫ్రీ బస్ పెట్టకుండా మహిళలకు పెట్టిండు. మరి వికలాంగులు అతని దృష్టికి కనిపిస్తుండ్రా లేదో తెలియదు కానీ, అదేవిధంగా జీవనోపాధి కొరకని రాజీవ్ యువ వికాస్ యోజన పథకం కింద ఒక్కొక్కరికి 2 లక్షలు, 3 లక్షలు, ఇట్లా 4 లక్షలు ఇస్తామని కూడా చెప్పి, వికలాంగులకు 5% జీవోను అమలు చేయకుండా వికలాంగుల మనోభావాలను దెబ్బతీసేలా ఎక్కడ కూడా అసెంబ్లీలో కానీ ఎక్కడ సభలలో కానీ వికలాంగుల విషయాన్ని మర్చిపోయిండు. అది కాకుండా వికలాంగులు ఎంతోమంది ఇందిరమ్మ ఇండ్లు అని, భూభారతి అని పల్లెల పొన్న తిరుగుతూ, మండలాల పొన్న తిరుగుతుండ్రు. కనీసం ఎక్కడైనా 5% రిజర్వేషన్ ప్రకారంగా ఒక వికలాంగుడికి ఇల్లు కేటాయించిన దాఖలాలు లేవు ఈ రాష్ట్ర ప్రభుత్వము. మరి వికలాంగులను ఇంత ఎందుకు పక్కన పెడుతుండో తెలియదు కానీ, ఇకనైనా వికలాంగుల దృష్టికి తీసుకొని వికలాంగులకు న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు చైతన్యవంతులు అవుతుండ్రు. దానికి పరిణామాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వం వచ్చిన ఒకలాగా, ప్రభుత్వం రాకముందు ఒకలాగా. ఒకటి, నిరుద్యోగ భృతి వికలాంగులకు ఇవ్వాలి. అది ఆల్రెడీ పోయిన ప్రభుత్వం నుంచి మేము అడుగుతూనే ఉన్నాం. ఇతడు ఏమన్నాడు, మా ప్రభుత్వం వస్తే నిరుద్యోగ భృతి ఇస్తాము, వికలాంగ జీవనోపాధి కొరకు ఎలాంటి బిజినెస్ చేసుకున్నా వారికి ఎలాంటి మార్కెట్ యార్డ్లో ఏం చేసినా వాళ్ళకు మేము ఆదుకుంటాము. ప్రతి ఒక్క విషయం మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఎన్నో హామీలు ఇచ్చి చాలా హామీలు వెనకకు పోగొట్టాడు. ఇదే విషయాన్ని చూస్తే కొంతమంది వికలాంగులు ఇల్లు లేక, ఒకవేళ ప్లాట్ ఉండి ఇల్లు కట్టుకోలేక, ప్లాట్ లేక, ఇల్లు లేక చాలా సతమతమవుతున్నారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, వీధి గుడిసెలలో పండడం జరుగుతుంది. ఇలాంటి గరీబైన వికలాంగులను కూడా ఆదుకోకుండా చాలా దూరం పెడతా ఉన్నాడు. మరి ఇది కరెక్ట్ కాదని మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరించడం జరుగుతుంది. ఇదే విధంగా సకలాంగులకు 10,000 జాబులు ఇచ్చిండు, వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు కూడా నోచుకునే పరిస్థితి. మరి ఎక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో బ్యాక్లాగ్ పోస్టులు చాలా ఉన్నాయి. ఆ పోస్టులను కూడా సకలాంగుల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మరి వికలాంగులైన మహిళలకు చాలా విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఇది చేశారు. మరి ఆ మహిళలు కూడా ఇప్పుడు రోడ్డున పడి ఉండవలసిన అవసరం కూడా ఉంది. మరి ప్రభుత్వం వెంటనే వీరిని ఆదుకోవాలి. మరి ఈరోజు ఈ ఆర్మూరు డివిజన్లో నేను ప్రెస్ సమావేశం ఏర్పాటు చేసింది ఎందుకు అంటే 16వ డేట్న ఉదయం 10:30 వరకు లోకల్ MLA అటువంటి రాకేష్ రెడ్డి గారిని ఆహ్వానిస్తూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డివిజన్కు చెందిన మండలాలే కానీ విలేజ్లు కానీ వికలాంగులు పెద్ద ఎత్తున హాజరై ఈ సమస్యలకు మనం ముందు పోరాడాలని ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క డివిజన్ చాలా ముందుకెళ్తున్నాయి. మన జిల్లా కూడా మన డివిజన్ కూడా ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా మరి ఇది నా డివిజన్, నేను కొన్ని రోజులు ఇక్కడ మా అయ్యవ్వ నుంచి ఉన్నవాడిని, ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళిపోవడంలో నాది కాకపోదు. కావున ఖచ్చితంగా దీనికి మనం ముందుకెళ్ళి చేసుకోవాలని ఇందిరమ్మ పథకమే కానీ రాజీవ్ వికాసం కానీ చాలా రకాల మనం వికలాంగుల వెనుకబడిపోయినాము. దీని గురించి ప్రత్యేకంగా మీరు ముందంజలో ఉండి వికలాంగులందరూ హాజరు కావాల్సిందిగా కోరుచు, ఇదే మాకు వికలాంగుల సొసైటీకి ప్రోత్సాహం ఇస్తూ మాకు బలాన్ని చేకూర్చినటువంటి పత్రికా విలేకరులకు కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగియడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం MLA క్యాంప్ ఆఫీస్ హనుమాన్ మందిరి ముంగట ప్లేస్ ఉంది. ఎందుకంటే ఇది తొలిసారి కాబట్టి అక్కడ టెంట్ వేసి కొద్దిగా ఎక్కువ మంది వచ్చే ప్రపోజల్ ఉంది కాబట్టి నేను MLA గారిని కూడా అడిగిన, అవసరం అనుకుంటే అంతమంది వస్తే క్యాంప్లో మీటింగ్ చేసుకోవచ్చు అని అన్నారు. కానీ మేము అలాంటిది కాకుండా అక్కడ టెంట్లు వేయించి చేద్దామనే ఒక ఉద్దేశంలో ఉన్నాము. అందరూ ఎవరు వచ్చినా కానీ ఎంఆర్ఓ ఆఫీస్ ప్రక్కన హనుమాన్ టెంపుల్ మందిరం, ఆ MLA క్యాంప్ ఆఫీస్ అక్కడికి వస్తే బాగుంటుంది అందరూ. తారీఖు ఈ నెల 16వ తారీఖు.
Thanks for watching. Like, share and subscribe.